హాయ్ హలో అందరికీ. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారు సర్పరూపుడు ఎలా అయ్యారు? అసలు సర్పాలకి స్వామివారికి ఉన్న సంబంధం ఏంటి? కుమారస్వామి భార్య శ్రీవల్లీదేవి ఆదిశేషువుకి మనవరాలు. ఒకసారి కుమారస్వామి నేను మీ మనవరాలిని కళ్యాణం చేసుకుంటాను అని అడగగా ఆదిశేషువు నువ్వు కళ్యాణం చేసుకోవాలి అంటే మా బోయవారి వేషమాల మీరు ధరించాలి అని బదులిస్తారు. సరే అని కుమారస్వామి అంటారు. వల్లీదేవి కూడా నేను ఆదిశేషువు మనవరాలిని, సర్పరూపంలో ఉంటాను, మీరు కూడా నాలాగే సర్పరూపంలో ఉంటేనే నేను కళ్యాణం చేసుకుంటానని అంటుంది. కుమారస్వామి అలా సర్పరూపం వల్లీదేవి కోసం ధరించారు. అలా సర్పాలకు ఆయనకు సంబంధం ఏర్పడింది. అందువల్లనే మనం ఏమైనా శని మనకి ఏదన్నా శని దోషాలు ఉంటే సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి పూజ చేసుకోండి అని చెప్తూ ఉంటారు. అందువల్ల మనకు ఏమైనా శని దోషాలు ఉన్నా సరే పోతాయి. సో సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అంటే కుమారస్వామి సర్పరూపం దాల్చడం వల్ల సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అయ్యారు. వల్లీదేవిని కళ్యాణం ఆడారనమాట సర్పరూపం దాల్చి. సో మా ఛానల్ గట్రా మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, ప్లీజ్ కామెంట్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank.